RAVI HYBRID SEEDS వారి RHS 365 మిర్చి వెరైటీ అండి. వరంగల్ చపాటా టమాటా మిర్చి. ఇది లొకేషన్ వచ్చేసి ఎదిర గ్రామం, వెంకటాపురం మండలం, ములుగు జిల్లా అండి. రైతు పేరు గోరంట్ల రాఘవయ్య గారు. ఇక్కడ ఇసుకపాయల్లో ఆరబోసారండి వాళ్ళ చేను దగ్గర, ఎదిర గ్రామం. రైతుతో కూడా 2 నిమిషాలు మాట్లాడదాం. నమస్తే అండి రాఘవయ్య గారు.
నమస్తే అండి.
ఏమండి, మీరు ఎన్ని ఎకరాలు వేసారండి ఇది Ravi Hybrid Seeds వారి టమాటా మిర్చి?
నేను 3 ఎకరాలు వేసానండి.
3 ఎకరాలు.
3 ఎకరాలు వేసా. ఫస్ట్ కోత 6 క్వింటాలు కోసా.
ఓకే.
4 క్వింటాలు ఎర్రకాయలు వచ్చినాయి, 2 క్వింటాలు తాలుగాయలు వచ్చినాయి. ఇప్పుడు మొత్తం మీద 5 కళ్ళాల మీద ఒక 25-30 క్వింటాలు, 25 క్వింటాలు అవుతాయి అనుకుంటున్నాను.
ఓకే.
ఈ 25 క్వింటాల్లో ఏదన్నా ఎంత లేదన్నా తాలు అయితే మటుకి 20% కాడికి ఒక 5 క్వింటాలు తాలు పైన 20 క్వింటాలు ఎర్రకాయలు వస్తాయని ఆలోచనలో ఉన్నాం. కాకపోతే కొద్ది కాయ సైజు కాబట్టి బాగా పెద్ద సైజు వచ్చిన కాయ కొంచెం డ్యామేజ్ అయింది. నేను ఏమి కట్టలేదు, పేపర్ మీద పడిపోయింది వర్షానికి. పెద్ద కాయలల్లో డ్యామేజ్ అయ్యి తెలుపు వచ్చింది. 20% తాలు వచ్చింది అనుకుంటున్నాను. అదే వాతావరణం అనుకూలంగా ఉంటే ఈ తాలు కూడా రాకపోనేమో. వాతావరణం అనుకూలంగా లేదు, మొత్తం చేను అంతా డ్యామేజ్ అయింది కాబట్టి కింద పేపర్ మీద అన్ని కాడ కాయలన్నీ డ్యామేజ్ అయినాయి. ఓ 20% తాలు వస్తుంది అనుకుంటున్నాను.
ఓకే. 20% తాలు వచ్చిందని మీరు అనుకుంటున్నారు.
మార్కెట్కి వెళ్తే రేపు అర్థమవుతుంది అది పూర్తిగా ఆరినాక.
అయితే మీకు కంపెనీ వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం అదే పూతలు తెంచేయమన్నారు.
అంతకన్నా రాకపోవచ్చు.
ఆ విధంగా చేస్తుంటే ఏ పర్సంటేజ్ రావచ్చు?
ఆ విధంగా చేసి పూతలు తుంచేసి చేను కనుక మనం ట్రైచింగ్ చేసి కింద పడకుండా కనుక చేసుకోగలిగి ఉంటే బాగానే ఉండేది. కానీ మాకు లేబర్ లేక మేము అవన్నీ చేయలేకపోయాం. వర్షానికి కింద పడిపోయింది,
ఓకే. కింద పడటం వల్ల కూడా కొద్దిగా ఈ 20% తాలు వచ్చిందంటారు.
తాలు ఎక్కువ వచ్చింది.
ఓకే. ఓకే.
కాయ కూడా ఇంత సైజు రాకూడదు. కింద పూతలు గిల్లాలంటే రైతు కూలీలు దొరకరు, మనం గిల్లలేము రోజు చెట్టు చెట్టు చూసుకొని. కానీ అలా గిల్లగలిగితే మటుకి, చేయగలిగితే మటుకి దిగుబడి తెచ్చుకోవచ్చు. ఇంత సైజు రాకూడదు కాయ కూడా. కాపంతా ఒక్కసారి వచ్చినప్పుడు నీకు ఇంత సైజు రాదు. ఈ కాయ మామూలుగా కింద నుంచి పడటం వల్ల మనకి ఫస్ట్ నుంచి సైజు వచ్చింది.
ఓకే. ఓకే.
ఆ కింద పూతలు గిల్లేసి చెట్టుకి ఒక్కసారిగా పూతలు వచ్చినప్పుడు కనుక మనం ఆపుకోగలిగితే 4 కాయలు పడ్డప్పుడైతే ఇంత సైజు రాకపోను, బాగుండేది వెరైటీ.
తాలు కూడా తగ్గేది.
సైజు తగ్గేది.
ఓకే. ఇప్పుడు
సైజు రావటం వల్ల మనకి డ్యామేజ్ ఎక్కువైంది.
ఓకే. ఓకే. మీరు మీరే
ఇప్పుడు వచ్చే కాయ సైజు లేదు వాస్తవంగా. ఇప్పుడు వచ్చే కాయ అంత బ్రహ్మాండంగా ఉంది, సైజు లేదు. ఈ సైజు రాబట్టే తాలు వచ్చింది. ఇప్పుడు తాలు రాదు, మళ్ళీ చేలో ఉన్న కోత రెండో కోతలో తాలు రాదు, ఇంత కూడా రాకపోవద్దు.
మీరు ఏ టైంలో కోసారండి ఫస్ట్ కటింగ్?
నేను ఫస్ట్ డిసెంబరు ఫస్ట్ వీక్లో కోసాను. ఇప్పుడు జనవరి 1కి కోసాను.
జనవరి 1కి కోసారు. కోసినా కానీ 20% తాలుంది.
జనవరి 1కి, డిసెంబర్ 1కు ఎకరానికి 2 క్వింటాల కాడకు కోసాను. మళ్ళీ డిసెంబర్ 15న 16న ఈ కాయలు కోసాను. ఇవాళ 15 రోజులైంది కలంలో పోసి.
ఓకే. ఓకే. ఓకే అండి. Thank you అండి.
పిచ్చి మొక్కలు మళ్ళీ మన.